విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం, ఉజ్వల భవిష్యత్తుకు క్రీడలే మార్గమని నారాయణ విద్యా సంస్థల ఏజీఎం రమేష్ బాబు పేర్కొన్నారు. నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులు పాల్గొని వాలీబాల్, ఖోఖో, స్కేటింగ్, కబడ్డీ వంటి క్రీడల్లో తమ ప్రతిభను ప్రదర్శించారు. క్రీడలు విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం, పోటీతత్వం, జెట్ స్పిరిట్, శారీరక దృఢత్వం పెంపొందిస్తాయని ఏజీఎం రమేష్, అన్వర్ లతీఫ్ పేర్కొన్నారు. పాఠాలతో పాటు పాఠాలతో పాటుగా క్రీడలకు కూడా సమాన ప్రాధాన్యం ఇస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయికి విద్యార్థులను తీర్చిదిద్దడమే లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. అనంతరం విజేతలకు పతాకాలు, ట్రోఫీలు అందజేశారు. ఈ కార్యక్రమంలోని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఫిజికల్ ట్రైనర్లు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నారాయణ విద్యా సంస్థలు కర్నూలు జోనల్ మీట్స్ స్పోర్ట్స్ మీట్ అనే అనేటటువంటిది నారాయణ ప్రీమియర్ లీగ్ క్రింద కంటెస్ట్ చేస్తున్నాము. ఇందులో సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్లో బ్రాంచ్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా చక్కటి రెస్పాన్స్ వస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా విద్యార్థులు, అలాగే ప్రతి పాఠశాలకు కూడా చాలా ఎనలేని ప్రోత్సాహాన్ని మాకు అందిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం ఎన్పిఎల్లో పిల్లలు సిక్స్త్ టు నైన్త్ అమ్మాయిలు అబ్బాయిలు ప్రతి ఒక్కరు కూడా ఖోఖో, కబడ్డీ, తర్వాత చెస్, త్రోబాల్, తర్వాత టగ్ ఆఫ్ వార్ ఇలాంటి గేమ్స్లో అన్నింటిలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ప్రైజులతో పాటుగా వాళ్ళు గెలవడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ప్రతిరోజు సాయంత్రం పూట వాళ్ళకి తగిన పథకాలు ఇస్తూ వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి నారాయణ విద్యా సంస్థల మేనేజ్మెంట్కి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Ninth class వరకు పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్ కూడా సో చాలా ఎనర్జెటిక్గా సో ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కాంపిటీషన్స్ నిర్వహించడానికి సపోర్ట్ ఇచ్చినటువంటి విద్యా సంస్థల చైర్మన్ గారికి, నారాయణ గారికి, అలాగే మొత్తం మా టీం మెంబర్స్ అందరికి కూడా సో ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ